జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో విందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ మనోనేత్రాలు తెరవబడి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామందికి ఎగ్జామ్స్ నడుస్తూ ఉన్నాయండి, వారి కోసం ప్రార్థనలు చేయండి. మరి జాబులు చేస్తున్న వారికి సకాలంలో వాళ్ళ శాలరీలు వాళ్ళకి వచ్చేలాగా ప్రార్థనలు చేయండి. అలాగే పెన్షన్లు ఇస్తున్నారు కదా, చాలామందికి పెన్షన్లు అందట్లేదండి. అందలేని వారికి అందాలని వారు పొందుకున్నట్టుగా వారి కోసం జ్ఞాపకం చేసుకుని ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను నుంచి పంతొమ్మిది వరకు, పదిహేను నుంచి పంతొమ్మిది వచనాల వరకు చూడండి. మరియు మీ మనోనేత్రాలు వెలిగింపబడును కనుక, మీ మనోనేత్రాలు వెలిగింపబడును కనుక మరియు ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపుని బట్టి పిలిచిన పిలుపుని బడిన నిరీక్షణ ఎట్టుదో మీరు తెలుసుకోగలరు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మీ మనోనేత్రాలు తెరవబడిన వలన అంట. అంటే మనకి ముందు మనోనేత్రాలు తెరవబడలేదు. భౌతికంగా మన అందరికీ కళ్ళు ఉన్నాయి, చాలామంది కళ్ళు లేని వారు కూడా ఉన్నారు. కళ్ళు లేని వారికి, కళ్ళున్న వారికి, ప్రతి ఒక్కరికి మనోనేత్రాలు తెరవబడాలండి. హల్లెలూయా. ఆ మనోనేత్రాలు తెరవబడాలంటే మనకి లోక ఈ లోకనాథుడు, ఈ లోక అంధకార చీకట్లన్నీ మనకి గుడ్డితనం కలగజేసింది. అందుకే ఇక్కడ చెప్తున్నారు కదా, మనోనేత్రాలు తెరవబడును కనుక, అంటే మీ మనోనేత్రాలు తెరవబడిన తర్వాత ఈ లోకనాథుడు, ఈ లోక అంధకార చీకటి శక్తులు, ఈ లోక దేవతలు మనకి ఏం చేస్తున్నాయి అంటే గుడ్డితనం కలగజేస్తున్నాయి. పుట్టగా గుడ్డుగు గుడ్డువారు పెట్టిని చూసుకుంటే వారికి మనోనేత్రాలు తెరవబడలేదు. ఎందుకంటే వారు గుడ్డువారు లోకాన్ని చూడలేరు. కానీ అటువారు కూడా కొంతమంది ఉన్నారు. కానీ మనకు కళ్ళుండి నిజదేవుని చూడలేకపోతున్నాం, నిజదేవుని స్వరం కనిపెట్టలేకపోతున్నాం. మనం ఈ లోకంలో ఏంటికంటే గుడ్డితనంగా జీవిస్తున్నాం. ఎప్పుడైతే ఆయన్ని తెలుసుకొని ఆయనలోకి వచ్చామో, మన మనోనేత్రాలు తెరబడినాయో, అప్పుడు మనం సర్వోన్నతుడు కుమారులు కుమార్తెలు అయ్యామండి. హల్లెలూయా. మన కళ్ళు స్పష్టంగా ఉండాలని, తెరవబడాలని మన కొరకు అపోసలైన పౌలు గారు ప్రార్థించారండి. హల్లెలూయా. అంతే కదండి, మనం ఆరోగ్యంగా, ధైర్యంగా, బలముగా, విలువైన వారుగా ఉండాలని కూడా, మన కలలు నెరవేర్చుకునేవారుగా, మన జీవితంలో రాజీ పడేవారుగా కాకుండా మనం ముందుకు సాగిపోయేవారుగా ఉండాలి. అలాగా రూపించబడ్డామండి. దేవుడు మనల్ని ఆ నెమ్మదిగా చేసుకున్నాడు. ఆయన ఉద్దేశాలు మనలో ఉంచాడు, మనలో తలంపులు పుట్టిస్తూ ఉంటాడు. అవి మనలో నెరవేరాలండి. కొన్నిసార్లు మనం అలా ఉండకుండా ఎలా ఉంటామంటే మన ప్రతిమ గుర్తించలేం. దేవుడు మనలో పెట్టిన ప్రతిమను గుర్తించక మన సామర్థ్యాన్ని మనం చూసుకో. ఎందుకంటే మన సామర్థ్యం మనకు కనబడదు, మన తలంతులు మనకు కనబడవు. దేవుడికి తెలుసు మనలో ఏ తలంతులు పెట్టాడు, మన సామర్థ్యం ఏంటి అని. గిద్యోను చాలా పిరుకోడంటే అండి. బైబిల్లో ఒక వ్యక్తి చూస్తాం కదా, గిద్యోను. గిద్యోను పిరుకు వ్యక్తే, కానీ దేవుడు గిద్యోను ఏమని పిలిచాడండి? బలవంతుడు, పరాక్రమశాలి అని పిలిచాడండి. గిద్యోనికి ఆ తలంతు ఉన్నదని గిద్యోనికి తెలియదు. ఎందుకంటే ఆ విషయంలో తనకు మనోనేత్రాలు తెరబడలేదు. కానీ గిద్యోనులో దేవుడు శక్తిమంతుని చూశాడండి. హల్లెలూయా. ఆ శక్తిని పెట్టిందే దేవుడు. అలాగే మరి దావీదు గారిలో రాజును చూసుకున్నాడు దేవుడు. ఆ రాజులో ఉన్న ఆ తలంతులు ఇంట్లో వాళ్ళు గుర్తించలేదు, దావీదుకి దావీదుకే తెలియలేదండి. దావీదుకు తెలియలేదు. అభిషేకించబడ్డాడు అంతవరకే తప్ప, దేవుడు నన్ను అభిషేకించాడు కదా రాజు కింద, ఎప్పుడు కుర్చీలో కూర్చోబెడతాడు అన్న ఆ తలంపు కూడా కలిగి లేడండి. కానీ దేవుడు కలిగి ఉన్నాడండి. ఎప్పుడు నేను ఈ సింహాసనం మీద కూర్చోబెడతాను నా దావీదుని, నా సేవకుణ్ణి అని దేవుడు తప్పించాడు తప్ప దావీదుకి తెలియదండి. అలా నీకు నాకు కూడా ఏమీ తెలీదు. కానీ ఒక్కటికి మాత్రం తెలిసేలా పెట్టాడని దేవుడు. మన మనోనేత్రాలు తెరిచాడు. ఆయన స్తుతించేవారుగా మమ్మ మనల్ని సిద్ధపరిచాడండి. హలే మనం అవి గుర్తించం, ఆయన స్తుతించం. మనకి ఎలా ఉంటుందంటే నిరాశ ఊబుల్లో చూసుకుంటాం, చింతలు చూసుకుంటాం, బాధ్యతలు చూసుకుంటాం, రేపు పరిస్థితి ఏంటి చూసుకుంటాం, ఏ పనిలోకి వెళ్ళాలి, ఏం తినాలి, ఇలాంటి విషయాల్లో చింతలన్నింటినీ విసారం కలిగి ఉంటాం. ఇలాంటి విషయాలు కాదండి మనకు కావాల్సింది. అసలు దేవుడు నన్ను ఎందుకు సృష్టించాడు, తల్లి గర్భంలో ఇలా నన్ను ఎలా రూపించాడు, ఆయన ఏంటి నా పట్ల ఉద్దేశం ఏంటి, ఆయన దగ్గర కనిపెట్టి అడుగుదాం అనే ఆలోచన కలిగి ఉండాలండి మనం. హల్లెలూయా. ఎన్ని ఆలోచనలు మనలో ఉంటే దేవుడు మనల్ని ఏ దృష్టితో చూస్తాడో ఆ దృష్టిని మనకి చూడకుండా గుడ్డితనం కలగజేస్తాయండి ఈ కూడా అని. అంటే ఫస్ట్లో మనం దేవుని ఎరక్కముందు మనకి లోక అత్తలారులు అంటే ఈ లోకనాథుడు, ఈ లోక చీకటి చేతులు ఇవన్నీ మన గుడ్డితనం కలగజేసినాయి. ఎప్పుడైతే మనకు మనోనేత్రాలు తెరబడి నిజమైన దేవుని తెలుసుకుని వచ్చాక మనం ఆయనలో సాగిపోతుంటే మరొక గుడ్డితనం ఇక్కడ కలగజేస్తాయండి. ఏంటండి? చింతలు, అయ్యక విసార్లు, అప్పులు, బాధలు, పిల్లల బాధ్యతలు, ఇలా ఎన్నో గుడితనాలు కలగజేస్తూ ఉంటాయి. మనం ఆయన తలంతకు చేరలేకపోతున్నాం, ఆగిపోతూ ఉండవలసి వస్తున్నాం. అయితే ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా దేవుడు ఈ దినం మీతో సూటుగా మాట్లాడుతున్నాడు. నీవు ఏ వైపు మసగ్గా కలిగి ఉన్నావో నీ కళ్ళు నీ మసక మసగా అంటున్నాయేమో, ఈరోజు నీ కళ్ళు తేటగా తెరవబడాలని దేవుడు అడుగుతున్నాడు. నీ కళ్ళు ఆ మసక చీకట్లన్నీ తొలగించుకో, ప్రార్థించు. ప్రభా, ఇదిగో నాకు గుడ్డితనం కలుగుంది, నాకు శ్రేష్టమైన కళ్ళు దయచే, నా మనోనేత్రాలు తెరువు ప్రభని దేవుణ్ణి అడుగు, ప్రార్థించు. దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. ఈ దినం కొత్త రోజు దేవుడు నీకు ఇచ్చాడు. ఈ కొత్త దినము, ఈ కొత్త రోజు కొత్తగా మొదలుపెట్టు. మనుషుల మాటలకి చోటు ఇవ్వకు, చీకు చింతలకి నువ్వు చోటు ఇవ్వకు, ఇబ్బందులకి చోటు ఇవ్వకు, దేనికి నువ్వు ఆలోచించొద్దు. దేవుడి వైపు చూడు. నీకు ఉండొచ్చు సమస్యలు, ఆ సమస్య నువ్వు మోస్తే నీకు భారం, కానీ దేవుడికి అప్పచెప్పు. ఆ సమస్యను సులువుగా కూడా తొలగిస్తాడు నీ పట్ల. హల్లెలూయా. గతంలో నీ జీవితంలో ఎంటాడుతూ వస్తున్న పాప భారము, సిగ్గు భారము, అవమాభారాలు అన్నిటినీ నువ్వు తొలగించుకో. నిన్న ఏ పాపాలు జరిగినాయో నీ జీవితంలో, గతంలో ఏం జరిగినాయో అవన్నీ ఆయన గుర్తుపెట్టుకోడు. నువ్వు ఒప్పుకొని ఎప్పటికప్పుడు ఆయన దగ్గర విడిచిపెట్టుకో. ఒప్పుకొని విడిచిపెట్టి మళ్ళీ నువ్వు చేయకు. తెలుసో తెలియకు నీ జీవితంలో అయ్యే పొరపాట్లు బై మిస్టేక్ జరిగినాయనుకో, వెంటనే మోకరించి ప్రార్థించు, ప్రార్థించు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు దేవుడు కుమారులు కుమార్తెలుగా ఉండడానికి ప్రయత్నించండి. నేను దేవుడి పిల్లలం, నా దేవుడు పరిశుద్ధుడు, నా తండ్రి పరిశుద్ధుడు, మేము ఆయన పిల్లలం కాబట్టి మేము పరిశుద్ధంగా జీవిద్దాం. మా తండ్రి యథార్థవంతుడు, మేము యథార్థంగా ఉంటాం అన్నట్టు భావం కలిగి ఉండాలి. అప్పుడు మీ దృష్టి ఇంకా తేటగా మీకు తెరవబడుతూ ఉంటాయండి. ఆయన మీ పట్ల పెట్టిన తలాంతుల వైపు మీ దృష్టి మళ్ళుతూ ఉంటుందండి. హల్లెలూయా. అంతే కదండి. పౌ పౌలు గారు ఈ ఈ పత్రిక రాశారు కదా. ఈ పత్రిక రాసిన పౌలు గారికి కూడా ఫస్ట్ దేవుడు దర్శించినప్పుడు ఆయన కళ్ళకున్న పొరలు ఊడిపోయినాయి అంటే అండి.
అలాగే నీ కళ్ళకి నా కళ్ళకి ఈ పొరలు కమ్ముకొని ఉన్నాయే, దేవుడు తొలగిస్తాడు ఈ దినము. నీవు ఆయన వైపు చూడు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు తేటగా మనోనేత్రాలు తెరబడతాయో నీకు, అప్పుడు ఆయన నీ కొరకు సిద్ధపరిచిన దీవెనలు నువ్వు పొందుకుంటావు. నీ కొరకు సిద్ధపరిచిన నిధులు నువ్వు పొందుకుంటావు. ఆయన పద్ధతులంలో ఆయన నామను ఘనపరిచే పనులు ఏ అయితే నీ జీవితంలో పెట్టుడైనా నువ్వు ఘనపరుస్తూ ఉంటావు. నిన్ను బట్టి ఆయన ఘనత వస్తుంది. నిన్ను ఆయన వాడుకుంటాడు. హల్లెలూయా. ఆయన నిన్ను ఆయన ఒక పాత్రగా నిన్ను వాడుకొని ఆయన పిచ్చే దీవెనల వైపు నువ్వు నడవసాగుతావు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదినైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.